మళ్ళీ పైకి పడతావు, వెనక్కి పడతావు.
Aadvika ఏది?
బూచాడు.
Aadvika, Aadvika ఎక్కడుంది? Aadvika బు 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 బు.
బూచు వస్తుంది, బూచు.
అమ్మో.
బూచు.
Aadvika ఏది?
మళ్ళీ మళ్ళీ మళ్ళీ. చీర కట్టుకుంటున్నా. ఆద్విక అంటే చీర కట్టుకుంటుందట. గుడ్డ తీసుకొని అట్లా అది అలా గుడ్డ కప్పుకొని.
Aadvika ఎక్కడుంది? ఎక్కడుంది?
ఎక్కడుంది చూపించు. లా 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 లా.
ఏది చేయి చూపించు. బూచే. పట్టుకో పట్టుకో. Aadvika ఏది? ఏయ్, నువ్వేనా Aadvika? Aadvika.
బు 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 బుచ్. చీర కట్టుకోమ్మా. ఎట్ట కట్టుకుంటావు చీర? చున్నీ ఎట్ట వేసుకుంటావు?
చున్నీ వేసుకో Aadvika. ఆహా.
మీద చున్నీ వేసుకో. ఎట్లా వేసుకుంటావు? అమ్మ వేసుకుంటున్నా ఎట్లా వేసుకో నువ్వు కూడా.
చున్నీ వేసుకో. ఇదిగో ఇట్లా వేసుకో. చున్నీ వేసుకో. ఆహా, అదే నచ్చింది.
చున్నీ చీర కట్టేనా?
బామ్మ బామ్మ బామ్మకి.
చీర కడతారా?
బామ్మ.
పట్టు చీరల చందమామ. Aadvika ఇప్పుడు చక్కగా చీర కట్టుకుంటుంది.
అబ్బో.
ఏదమ్మా చీర అది కాదు. వేసుకోండి. అయ్యో
పడిపోతాది.
అయ్యో అయ్యో, అయ్యో, వెనక్కి పడతావే తల్లి.
Aadvika ఏది? ఏది? ఏది Aadvika ఏది చూ. బూచే.
ఇది ముక్కలు చేసావా? ఇంతే ఉందా?
అంతే. Aadvika అయ్యయ్యో.
అబ్బా.
అయ్యయ్యో, ఆ చున్నీ కావాలంటే వాళ్ళ బామ్మ దగ్గర పీకేస్తుంది. భలే ఉంది Aadvika నీకు.
చున్నీ వేసుకుందా?
బాగుంది.
Aadvika చున్నీ వేసుకొని బ్రింజాలు తెచ్చావా? బ్రింజలా?
ఏయ్, సూపర్.
బ్రింజలు తెచ్చావా?
ఉంచుకో ఉంచుకో ఉంచుకో. ఆ బూచే కావాలి. మళ్ళీ వేసుకుంది. దాని ఓన్గా వేసుకుంది.
చున్నీ వేసుకోమ్మా. అయ్యమ్మ.
అబ్బో అబ్బో, అట్లా కూడా వేసుకుంటారా చున్నీ?
పడతావు కదమ్మా, పడతావు.
పడతావు పడతావు. అలా కూడా వేసుకుంటారనమాట అయితే తల మీద.
గ్రేప్స్ తెచ్చావు, ఎట్ట తింటారు గ్రేప్స్? ఆమని తింటారా?
ఆలా ఆలు తెచ్చిస్తుంది వాళ్ళ బామ్మకి.
ఆలు ఇదే ఇదే ఎలా తినాలి ఆలు? ఎలా తినాలి?
ఆలు ఎలా తింటావు? అలా తింటావా?
ఉంచుకో.
టొమాటో ఏది? యాపిల్, టొమాటో.
మళ్ళీ బొట్లో పెట్టి రాపండి. టమాటాదే అక్కడ ఉంది, కింద ఉంది.
అయ్యో టమాటా లేదు అక్కడ, ఎత్తుక్కుంటుంది. బాలా కారు
కారు. ఏంటిది? పైకి ఎక్కాలి కారు.
పైకెక్కి ఇప్పుడు అన్నీ తీసి కింద పడేయాలి. యాపిల్ ఏది ఆద్విక? కాకా అంటే కాకరకాయ. అమ్మాయిని షార్ట్ కట్ కాకా.
ఏంటిది? పువ్వు అనిపోతుందా ఇది? ఇదేంటి? ఏంటిది? కారు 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 అను. అమ్మాయి మా మనవరాలు వీడియో తీసేటప్పుడు మటుకు ఏమి చేయదు, మామూలు ఎప్పుడు మటుకు అన్నీ చదువుతుంది, అన్నీ చేస్తుంది. వీడియో తీస్తున్నారంటే మా మనవరాలకు అసలు ఇష్టమే లేదు. అమ్మాయి చెప్పకుండా, అమ్మాయికి తెలియకుండా చేయాలి. వీడియో తీస్తుంటే ఇట్లా చూసేసి ఏం చేయొచ్చు, సైలెంట్.
అదే సైలెంట్.
వీడియో తీయకుండా ఉంటే మటుకు అన్నీ చేస్తుంది, చదువుతుంది చక్కగా.
వీడియో తీసే సైలెంట్, వీడియో తీయకపోతే వైలెంట్.
అట్ట అంటే అట్టికాయ. ఇప్పుడు అట్టా తెచ్చిస్తున్నా. అట్ట అంటే అరటికాయ.
అట్ట అంటే మా అమ్మాయి భాషలో బనానా.
అదిగో బనానా.
అది బనానా.
అయ్యి భలే ఉందిరా బుడ్డాడా నీకట.
మా అమ్మాయి దృష్టిలో బనానా అట్ట అంటే. ఇది కూడా షార్ట్ కట్.
ఎట్ట తినాలి? పట్టుకో, నువ్వు పట్టుకొని తిను. ఆమె తిను, ఆమె తిను. ఎట్ట తినాలి? ఎట్ట తినాలి బనానా?
బనానా అలా తినాలా?
అట్టికాయ ఎట్ట తినాలి? అట్టికాయ ఎట్ట తినాలి?
అబ్బో అబ్బో. మా అమ్మకి ఇచ్చేసింది.
మామకా
అన్నీ తెచ్చి వాళ్ళ బామ్మకి ఇస్తుంది అంతే.
టమాటా ఉంది కింద.
అట్టా ఇచ్చేసావుగా.
అట్టకాయ గుమ్మడికాయ, పంప్కిన్, పంప్కిన్. ఆహా, అది బాగుందా? సరే.
అది కూడా బొమ్మకే. మరి నాకేం ఇవ్వవా ఆద్విక?
ఓ అది ఎలా బాగుంది.
ఆద్విక, నాకు ఇవ్వవా? క్యాబేజ్ ఇవ్వా?
క్యాబేజీ.
ఆద్విక, క్యాబేజ్ ఇవ్వవా నాకు?
Cabbage, car, brinjal, red car, green car, banana, గుమ్మడికాయ, గ్రేప్స్, ఇవన్నీ కాకరకాయ, ఇవన్నీ ఆదిక టాయ్స్, వెజిటేబుల్స్ ఇవన్నీ.
నాకు ఇవ్వవా? యాపిల్ ఇవ్వవా నాకు?
ఎట్ట తినాలి?
నాకు ఇవ్వవా ఒకటి?
అక్కడ టమాటా ఉంది తేపో కింద,
టమాటా ఇవ్వవా నాకు?
అది కింద పడింది.
అసలు దానికి అనవసరం. ఆద్విక, నాకు ఇవ్వవా ఒకటి?
ఏ బీన్స్, ఏ బీన్స్ తెచ్చింది, ఇదిగో బీన్స్ తెచ్చింది.
అది బీన్స్ అలా తినాలంట, అలా తినాలంట బీన్స్.
ఎట్ట తినాలట? అట్ట తినాలట. అబ్బో బాగుందే.
బొమ్మలు మాత్రం బాగా తింటుంది, ఒరిజినల్ మాత్రం తిందు.
క్యాబేజ్ తింటది. కాకరకాయ తినవా?
అయ్యో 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 అయ్యో.
అది
ఇదండి రోజు మా అమ్మాయి చేసే పని. ఇల్లు చూసారు ఎలా పెట్టేసిందో, బొమ్మలన్నీ కింద పడేస్తుంది. అయ్యో
పడేసినవన్నీ వీడియో తీసి దాని బొమ్మను ఒక్కోటి వీడియో తీసి జూమ్లో పెట్టి మళ్ళీ తీస్తుంది.
ఆద్విక, అన్ని తీసా బుట్లో వైపు. ఇల్లంతా చూడు ఎలా చేసావో. పో ఒక్కొక్కటి తీసి బుట్లో వేయి. ఆ చున్నీ ఎందుకమ్మా నీకు? ఆద్విక అన్నిటి అది మిగతాయి కూడా తీసి కింద పడేస్తుంది. అది దానికి అనవసరమైంది పట్టించుకోదు. ఆద్విక తలదిప్పి కూడా చూడు, అది మిగతా కార్లు కూడా తీస్తుంది. ఇదిగో ఇదిగో ఇప్పుడు సెటిల్ అయిపోయింది ఇంకా.